ఏ నా వీడియో చూసారు కదా, ఎట్టుంది ఏం పటానా?
బ్రహ్మాండంగా ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో అప్పు తీసుకున్నాను కంటే అప్పు ఇచ్చిన పరిస్థితి దారుణంగా ఉంది.
సో ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీయలేదు, కేవలం దసరా పండగకు మిమ్మల్ని నవ్వించడం కోసం మాత్రమే తీసినాం. ఏనా చెప్పున్నా, ఈ చంద్రన్న రాకపోయే కదన్నాగా.
చంద్ర కంటే ముందు పనికి మాల పటాను భాష ఇద్దరు వస్తాను చూడు.
కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే అదే సెడగొట్టిందని.
యారా ఇటు వచ్చినారు?
ఏ దసరా పండగకు ఏదన్నా కొనుక్కుందామంటే లెక్కలేదు, చంద్రన్న అడుగుతుంటే ఇయ్యడంలే. అటు నువ్వన్నా చెప్పురా స్వామి.
ఎవరు మేమా?
వెనకటి కోడు తుపాకీ లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
వారనైనా స్వామి, మొన్న నీకు ఇప్పించిన లెక్క ఇవ్వకోకుంటే మేము కట్టుకుంటున్నాం వడ్డీ. చెప్పున్నా.
ముందు మీరు తీసుకునే లెక్కకే మేము నెల మాసం నెల మేమే వడ్డీ కడతాంరా. మళ్ళీ ఇప్పుడు వడ్డీకి ఇప్పిస్తే మళ్ళీ యాడం చేసి కడతారా వడ్డీ? అసలే చంద్ర వడ్డీ ఎక్కువ.
చెప్పితే వినండి నా మీరు.
నా ఇంట్లో టీవీ లేదు, ఫ్రిడ్జ్ లేదు, కూలర్ లేదు. దసరా పండుగ ఆఫర్లు పెట్టినారు, దాంట్లో ఏదో ఒకటి తీసుకోపోతాం ఇంట్లో, లేకపోతే ఆడవాళ్ళు మెట్టో కొడతారు. నా ఎట్టో ఇప్పినా.
ఏంది నా ఫోన్ స్వామి, మా ఇప్పిలేం నాయన ఈడు కానీ.
రే మాకంటే ఎట్టా ఈడు, మీరన్నా చెప్పి ఇప్పినంటే మీరు ఇప్పిలేరు. ఒక పని చేయరా, 70 mm పెద్ద టీవీ కొంటే చిన్న టీవీ ఫ్రీ అంట. అది ఆయనతో కొనిచ్చినావు అనుకో, చిన్న టీవీ ఇంటికి ఎత్తుకొని పోతా, దసరా పండగ ఏదో ఒకటి తెచ్చినావని మా వారి ఊరుకుంటుంది మెడతో కొట్టకుండా.
ఎంతకు తెగించారా?
అంటే చంద్రన్న పెద్ద టీవీ కొంటే చిన్న టీవీ మీరు తీసుకుపోతారు అట్ట మాట్లాడమంటావు.
ఏదో ఒకటి ఐడియా.
ఐడియా ఐడియా ఇలా అట్లా చెప్తా.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
సూపర్ ఐడియా రా.
వీళ్ళు తాగి ఖాళీ చేసిన సీసాలు అమ్మితే ఒక middle class family high class గా బతకొచ్చు.
నిజమేనయ్యా పుల్లారావు.
ఏ హరి, చంద్ర వస్తున్నాడు.
నమస్తేనా.
ఏం తొందరగా రామని ఫోన్ చేసినారు?
ఏంలే, భాషగానికి పడానానికి దసరా పండుగ కింద కొంటారంట, లెక్క అంటే ఇవ్వకూడదన్నట వడ్డీకి.
ఒరే, వాళ్ళు ముందు తీసుకునే లెక్కకే వడ్డీ కట్టలేక నెల మార్చి నెల మీరే కడుతున్నారు. ఇంకా మీకు సిగ్గు లేదరా వాళ్ళకి ఇప్పడానికి?
వారిని పాసుకులా.
తెలివి ఉండాలి రొంతన్నా.
అండగంటలే.
అవన్నీ ఏం లేవు.
కాదన్నా, వడ్డీ మేము కడతాంటావులేనా అయ్యన్నా.
అట్లా వద్దు, నెల నెల కట్టేదానికి ఇచ్చేదానికే బరువుగా ఉంది. 2 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి కట్టేదానికి కట్టించావు.
అంటే ఆ లెక్క అంతా కడితే మళ్ళీ ఇచ్చావా?
ఓ TV TV.
ఒరే, నీ నా కొడుకులకు లెక్క ఇయ్యన్నావు, లెక్కలేని నా కొడుకులు అంత టీవీ ఎట్ట తీసుకొని వచ్చారా?
అవును నిజమేనా, నాకు అర్థం కాలేనా?
చంద్ర, నీ దగ్గర వడ్డీలు తీసుకునే వాళ్ళే అంత టీవీ కొంటే మనం ఇంకా పెద్ద టీవీ కొందాంపా.
కాదు నా, నో నో నో, నీ దగ్గర వడ్డీ తీసుకుపోయిన ఆడుకులు నా అంత టీవీ కొన్నారు. నువ్వు ఎంతమందికి వడ్డీలకి ఇచ్చాంటావు? నువ్వు కొనుక్కుంటే ఎట్లా పండగకు?
మా ఇంట్లో టీవీ లేరా?
అవి పాత టీవీనా?
ఏ బొమ్మ బ్రహ్మాండంగా వచ్చింది.
నో మానం పోతుందన్నా, వడ్డీకి తీసుకున్న వాళ్ళంతా దసరా పండుగ కొత్త టీవీ కొంటారు.
అంటే దసరా పండుగ ఏమన్నా ఆఫర్ ఉన్నాయా?
నో, పెద్ద టీవీ కొంటే పెద్ద పెద్ద బొమ్మలు, నువ్వు మొత్తం నెట్, యూట్యూబ్ అన్ని వస్తాయినా.
పెద్ద టీవీలు ఉన్నాయా? ఎంత ఉంటుంది?
ఉన్న ఎంత నామా అంటే 60,000 70,000 అంతే కదన్నా.
60 mm నుంచి
2 లక్షలు కానీ కొన్నాంపా.
టీవీ కొందామా?
కొన్నాంపా.
పదంపా.
నాకు మెంటలు వచ్చిందంటే ఆగను.
ఆయన ఓనర్ ఉన్నారు చూడు ఒకసారి.
నమస్తే అన్న.
నమస్తే.
నా 2 లక్షలైనా సరే ఒక పెద్ద టీవీ కావాలి నాకు.
పెద్ద టీవీ కావాలా? మా దగ్గర ఎందుకు, మా 65,000కి ఇస్తాను.
2 లక్షలు వద్దా?
2 లక్షలు 65,000కి.
65,000 అంటే నా తగ్గింది నా దసరా అప్పుడు.
రెండు బుక్ చేసుకుందాం అయితే.
ఒకటి చాలు పోసామి నీకు.
మా ఇంట్లో పాత టీవీ ఉంది ఒకటి, అది తీసుకుంటావా?
ఇస్తాంలే.
ఆఫర్ ఏమన్నా ఉన్నాయన్నా?
దసరా ఆఫర్ గాను మళ్ళా 14,000 హోమ్ థియేటర్ 4,000 రూపాయలకి ఇస్తాం.
4,000 కన్నా?
4,000కి ఇస్తాం.
మన ఊర్లో ఇంత పెద్ద అంగడి ఉందా?
టీవీలు కూడా పెద్ద పెద్ద ఉన్నాయి చూడు. నమస్తే అన్న.
ఏం కావాలా?
టీవీ కావాలా మా అన్నకు?
పెద్దది, వాళ్ళకన్నా పెద్ద సైజు ఉండాలా?
బాషాకు పడడానికన్నా పెద్ద సైజు కావాలా? 2 లక్షలు లెక్కైనా పర్వాలే.
ఇంకా ఎక్కువగా నీళ్ళే.
నా
65 ఇంచుల టీవీ ఉంది చూడనా?
చూడు, ఇది బాషాకు పడానికన్నా పెద్దది ఇది.
ఫుల్ వారంటీ ఉంటుంది.
ఎంత అన్న టీవీది?
టీవీ అన్నా, టీవీ వచ్చేసి నీకు చెప్తాను రేటు.
నువ్వు 2 లక్షలైనా పర్లేనా, మనకు మా అన్నకి ఇదే టీవీనే కావాలా?
కావాలా?
3 ఏళ్ళు ఫుల్ వారంటీ ఉంటుంది.
వారంటీ అయినట్టు ఎత్తు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
వారంటీ అయినట్టు ఎత్తు.
Google assistant, voice commands, sound output మొత్తం అంతా ఉంటుంది. 60 వాట్ల సౌండ్ వస్తుంది. ఇంకోటి ఏమంటే గిన, మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు అనుకోండి, ఫ్రీ ఫైర్ గేమ్ కూడా ఆడుకోవచ్చు దీంతోనే.
హోమ్ థియేటర్ కూడా
ఇదే ఎత్తు.
గేమింగ్ కన్సోల్ చేసుకోండి.
కాదన్న, మా అన్న దగ్గర ఒకటి 20 సంవత్సరాల పాత టీవీ ఉంది ఏమన్నా ఎక్స్చేంజ్?
ఎక్స్చేంజ్ తీసుకుంటా.
చిన్నది
తీసుకున్నా, ఏదైనా తీసుకుంటా, ఎక్స్చేంజ్ తీసుకుంటా.
ఏంది టీవీ ఆడ పాత గుజరికి ఇది ఎత్తు. ఇది ప్యాక్ చేయన్నా.
ప్యాక్ చేయమ్మా అది.
బాగుందిరా, చాలా బాగుంది.
ఏయ్ చిన్నగా బా, దసరా ఆఫర్ లో 68,000 రూపాయలు పడింది టీవీ.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
దసరా ఆఫర్ లో 68,000 రూపాయలు పడింది టీవీ.
అవునా?
వాళ్ళకన్నా పెద్దదే కదా.
చాలా పెద్దది నాకు తెలిసి ఇంత పెద్ద టీవీ ఎవరు కొన్నారు ఈ దసరా.
కొనినలే?
పెద్ద పెద్ద బొమ్మలు వస్తాయి.
పెద్దనా?
రే భాష, హరిగాని ప్లాన్ సక్సెస్ అయిందిరా. చంద్రన్నకు పులివెందులలో ఎవరు కొనలేనంత పెద్ద టీవీ కొనిచ్చినాడు అంటే దానికి ఏదో ఒకటి ఖచ్చితంగా ఆఫర్ ఉంటుంది. అది మనం తెచ్చుకోవచ్చురా హరిగాని చెప్పి.
చాలా తెచ్చుకుందాం అన్న. మొత్తానికి చంద్రన్న వారి పెద్ద వెర్రి పుష్పం చేశావు. మొత్తానికి చంద్రన్న వారి పెద్ద వెర్రి పుష్పం చేశావు.
మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
రే హరి ఇట్లారా.
ఎప్పుడైనా
చంద్రన్నను బకరాన్ చేసి పెద్ద టీవీ కొనిచ్చినావు, దానికి ఏదో ఒకటి ఆఫర్ ఉంటుంది, అది వచ్చి నాకు ఇప్పించురారా.
అవునా? చంద్రన్నకు ఇంతవరకు టీవీ ఒకటే తెచ్చినావు, ఆఫర్ ఇలే. ఆఫరు రెండు ఇప్పించుకుందా, నువ్వు ఒకటి ఈడు ఒకటి తీసుకుపోదురు. నీ పిల్ల మిడతపులు కొట్టదు ఒకటేనా? సరేనా?
పారా ఇప్పించు పారా.
ఇప్పించాలి, నువ్వు గమ్మ ఉండు, వాళ్ళు పోనీ.
ఏ అరిగా, టీవీ బరువైంది, దించుకురారా.
ఎవరు రైడు?
నన్ను వచ్చినా.
దించురా స్వామి.
చేపట్టుకో చేపట్టుకో చేపట్టుకో, పట్టుకో పట్టుకో.
చిన్న దించండి రా పెద్ద టీవీ, చిన్న దించండి రా పెద్ద టీవీ.
వా చంద్రన్న, ఏం నిన్న బ్రహ్మాండమైన పెద్ద టీవీ తెచ్చినావు.
లే, వడ్డీలు తీసుకునే నా కొడుకులు మీరు ఎంత టీవీ కొంటే మీకు వడ్డీలు ఇచ్చే మనిషి ఎంత టీవీ కొనాలంగా? 2 లక్షలు లెక్క పెట్టుకున్నాడు ఆఫర్లు 68,000కు.
నేను ఎప్పుడు టీవీ కొన్నాబ్బా?
ఏ ఇందా కొనిలే చిన్న టీవీ 30,000 పెట్టి అది రా.
ఆ టీవీనా?
నా కొంటే కొంటే కానీ పెద్ద టీవీ ఇంట్లో బిగించుకొని అట్టపెట్టే తొందరగా నాకేనా
అట్టపెట్టెలు నీకెందుకురా?
నా ఏం లేదు, నా అట్టపెట్టెలో గుజరికి వేసుకుంటే లెక్క వస్తుంది. ఆ లెక్కతోనే నీకు వడ్డీ కట్టేది మేము.
గుజరీ కేసుకుంటావు అంటే ఇందాక స్కూటీలో తప్పింది మీరు టీవీ కదరా?
టీవీ కాదు పాడు కాదు, దసరా పండగకు వడ్డీకి లెక్కినా ఏందన్నా కొనకపోతే మా పిల్లలు ఇంట్లో మెడతో కొడతారని బంగపైన నువ్వు ఈకపోతే హరిగారిని అడిగితే ఓ ప్లాన్ చెప్పినాడు. ఉత్త అట్టపెట్టి తీసిపోయినావు. ఆ మేము తీసిపోయి టీవీ అనుకుని నువ్వు రెచ్చిపోయి పెద్ద టీవీ కొన్నావు. దీనికి వచ్చిన గిఫ్ట్ మేము తీసుకోవాలని ప్లాన్ చేసుకున్నాం.
నేనేలేనా ఉన్నీలేనా పాపం మన పిల్లలకు నువ్వు లెక్క అంటే ఇలేవా? దసరా పండగకు ఏంటన్నా ఇంటికి గిఫ్ట్లు తీసుకోలేదనుకో వాళ్ళకి మగాన ఇంట్లో పేడేస్తారనా, పువ్వు కూడా పెట్టరన్నా.
కాదురా హరి, ఒక నెల అటో ఇటో వడ్డీ కడతాన్నాం కదా, పండగ పొద్దు మాకు ఇటు అవమానం చేసేటరా?
మరి మీరు కట్టకపోయినా మురళి ఒక నెల నేను ఒక నెల కడుతున్నారు స్వామి ఒకటి అయినా కూడా కడతాను. ఆ మంచి ఒప్పుకోలేదని మేమంతా ప్లాన్ వేసుకొని నీకు ఎట్టా టీవీ కావాలనేది ఇంట్లో ఆ యొక్క ఛానల్ నుంచి అడుగుతుంది. పెద్ద టీవీ ఎత్తినాము, దీనికి వచ్చే గిఫ్ట్లు ఎట్ట పోతారు, అది కూడా వడ్డీ లెక్క రాసుకొని మేము కడతాంలే ఏనా?
సరే రే, అట్టపెట్టెలు గుజులికేసేసే.
కాదన్నా, మనం అంత కష్టపడి ఈ అట్టపెట్టెలు తీసుకొని గుజరికి వేసుకొని ఆ లెక్క కడతానే మన మీద అంత దయ లేదు.
ఏమిన్నా అంత అన్యాయం? బా ఎత్తు టీవీ.
అరే మోసపోతే మోసపోతుంది కానీ టీవీ ఎత్తండి రా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
సో చంద్రన్న ఆల్రెడీ ఇప్పటికి 2 సార్లు బకరా అయిపోయినాడు. మళ్ళీ ఇప్పుడు దసరా పండుగకు బకరా చేసినాం. పోయి మర్యాద ఆ గిఫ్ట్లు తీసుకుని పోయి మీరు చెరొకటి ఇంట్లో కొట్టాడుకోకుండా ఇంట్లో పువ్వు పెట్టించుకోండి, సరేనా?
ఓకే ఓకే రా హరి, thank you రా.
Bye, thank you, bye.
Okay bye.
ఏ నా వీడియో చూసారు కదా, ఎట్టుంది ఏం పట్టానా?
బ్రహ్మాండంగా ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో అప్పు తీసుకున్నాను కంటే అప్పు ఇచ్చిన పరిస్థితి దారుణంగా ఉంది.
సో ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీయలేదు, కేవలం దసరా పండగకు మిమ్మల్ని నవ్వించడం కోసం మాత్రమే తీసినాం. ఏనా చెప్పున్నా?
అదైతే వాస్తవం. దీనిలో టీవీ గివి ఏం లేవు, ఉత్త బాక్సే.
ఇది అది కూడా ఉత్తపట్టే. చెప్పున్నా?
ఉత్తపెట్టా మా పడుద్దాయి మాట విని ఆ టీవీ కొనాలని పోయినామంతే.
రెచ్చగొట్టాం మేము, చంద్రన్ రెచ్చగొట్టి టీవీ తీపించినాం పెద్దది, దానికి వచ్చిన ఆఫర్లు వీళ్ళకి ఇప్పించినాం. సో
నువ్వు రెచ్చగొడితే రెచ్చిపోయాడు అయితే.
రెచ్చిపోయాడు, ఫస్ట్ టైం రెచ్చిపోయాడు.
ఎర్రి పుష్పం చేసినారు, ఎర్రి పుష్పం.
ఏంది ఏం పుష్పం చంద్రన్న?
కాదన్నా, మన టీంలో మన పెద్ద దిక్కుగా చంద్రన్న మనకి ఏదైనా ఆదుకునేవాడు, ఆయన ఇట్లా చేయొచ్చు అన్న మీరు.
ఇంతకుముందు ఆల్రెడీ టెండర్లు వైన్ షాప్ టెండర్లు లేపించి అట్ట చేసినాం, ఇప్పుడు ఇది చేసినాం. సో కాబట్టి మిమ్మల్ని నవ్వుకోవడం కోసం మాత్రమే తీసినాం ఈ దసరా పండుగకు. సో ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళకు, మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళకు, అలాగే మా వీడియో చూసే ప్రతి ఒక్కరికి దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఏ ఉత్త బాక్సులు తెచ్చి వీడియోలు చేపించినావు, దసరా ఆఫర్లు ఏమన్నట్టు చెప్పురా స్వామి.
ఏ ఇంటికి ఏమైనా కొనకపోవాలా?
అవు.
ఎందుకు ఆ చంద్రన్న ఆఫర్లు ఇచ్చాను?
చంద్రన్న ఆఫర్ కాదురా, దసరా ఆఫర్లు చెప్పురా నాయనా, పులివెందుల ఏమున్నాయో.
సో ఫ్రెండ్స్, మన పులివెందుల చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ దసరా దీపావళికి ఏదన్నా ఆఫర్లు కావాలని చెప్పేసి టీవీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, కూలర్ కానీ, ఏసీ కానీ, టేబుల్ కానీ ఏవైనా సరే మన పులివెందులోని పార్నపల్లి రూటుకున్న రింగ్ రోడ్లో పక్కనే దేవి ఎలక్ట్రానిక్ అని ఉంటుంది. సో రాయల్ ఫంక్షన్ ఆపోజిట్లో ఉంటుంది అది. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అందులోకి రండి. ఈ దసరా దీపావళికి మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. సో అంతే, పోపట్టనా తొందరగా పో.
అంతే, ప్రజలకు చెప్పినావు కదా, వాళ్ళు కూడా వచ్చారు, నేను కూడా పోయొచ్చా.
పో, అది ఆడ ఇచ్చేసి అందరిని ఎక్స్చేంజ్ ఆఫర్లో తెచ్చుకుంటాం. మా వీడియో కనుక మీకు నచ్చింటే షేర్ చేయండి.
లైక్ చేయండి,
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిందే కదా, కొట్టేయండి.
సో గంట కొట్టేసేయండి. ఇది ఓన్లీ దసరా పండుగ కోసం మాత్రమే తీసింది. అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు.
దసరా దీపావళి శుభాకాంక్షలు.